Hi viewers, welcome to Telugu Wallet. 90s kids అందరికీ కూడా అచ్చ తెలుగు అమ్మాయి ఎవరు హీరోయిన్లలో అంటే ఖచ్చితంగా ముందు సౌందర్య ఉంటుంది, ఆ వెంటనే స్నేహ గుర్తొస్తుంది. తన అందంతో, తన అందం అభినయంతో అందరినీ ఆకట్టుకుంటుంది. అయితే స్నేహ తెలుగు, తమిళ భాషల్లో కూడా సినిమాలు చేసి ఎంతో మంది అభిమానులను అయితే సొంతం చేసుకుంది. ఇక స్నేహను ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. తనకి ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది సపరేట్గా ఉంటుంది. అయితే స్నేహ అసలు పేరు సుహాసిని అట. తెలుగులో ఈ భామ ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. వాటిలో సంక్రాంతి, రాధాగోపాలం, శ్రీరామదాసు వంటి క్లాసిక్ హిట్స్ కూడా ఉన్నాయి. అయితే తెలుగులో తొలి వలపు అనే సినిమాతో పరిచయమైంది స్నేహ. ఈ సినిమాలో గోపీచంద్ హీరోగా నటించాడు. ఆ తర్వాత ప్రియమైన నీకు సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఇక వరుసగా సినిమాలు చేసింది ఆ సినిమా తర్వాత. అయితే తెలుగులో పాటు తమిళంలోనూ నటించి అందరినీ మెప్పించింది. చూడచక్కని రూపంతో పాటు అద్భుతమైన నటనతో అందరినీ ఆకట్టుకుంది. తెలుగులో వరుసగా హనుమాన్ జంక్షన్, శ్రీరామదాసు, మహారథి, మధుమాసం, సంక్రాంతి, వెంకి, ఏమండోయ్ శ్రీవారు, పాండురంగడు సినిమాల్లో నటించి అందరి మన్ననలు పొందింది. ఇక ఆ తర్వాత స్నేహ ఈ మధ్య కాలంలో సహాయక పాత్రలో నటిస్తుంది. sneha life story విషయానికి వస్తే 2009లో వచ్చిన అచ్చుముండు అచ్చుముండు అనే సినిమా సెట్లో స్నేహ ప్రసన్న మొదటిసారి కలుసుకున్నారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ కాస్త పెరిగిందట. అప్పట్లోనే ఇద్దరిపై రూమర్స్ అయితే వచ్చాయి. కానీ మేము ఫ్రెండ్స్ మాత్రమే అంటూ కొట్టిపారేశారు. కానీ అప్పటికే ప్రసన్నకు ఓ బ్రేకప్ అయిపోయిందట. ఆ తర్వాత స్నేహ పరిచయం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. స్నేహ అందరికీ క్లోజ్గా మాట్లాడడం ప్రసన్నకు నచ్చేది కాదట. అప్పుడు అది ప్రేమ అని స్నేహకు అర్థమైందట. మేమెప్పుడు ప్రేమలో పడ్డామో కూడా మాకు తెలియదు అని ప్రసన్న చెప్పాడు. 3 ఏళ్ళు డేటింగ్ చేశాక 2012 మే 11న స్నేహ మరియు ప్రసన్న గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు.